Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వం ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని.
కూడా వాళ్ళ వాళ్ళ అప్లికేషన్ ఇవ్వడానికి, ఆ అప్లికేషన్ మేము తీసుకోవడానికి కౌంటర్లు నిర్వహణ చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ప్రతిరోజు నాలుగు వందలు వచ్చినా, ఐదు వందలు వచ్చినా, ఆరు వందలు వచ్చినా రెగ్యులర్ గా ఉంటాయి. ఫామ్స్ మా దగ్గర అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా ఆర్పీలు కూడా
మరి ఈ సంక్షేమ పథకాలు గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనేది చెప్పినాం గర్వంగా, ఏమి చేయబోతుంది అని కూడా చెప్పినాం ఎలక్షన్లో
అదనికి సంబంధించినటువంటి జనరల్ అభ్యర్థనలు ఉంటే కూడా అవి తీసుకోవడానికి కూడా ఒక కౌంటర్ను మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వరంగల్ నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి కమిషనర్ గారి ఆదేశాల మేరకు మొత్తం ఇరవై ఆరు డివిజన్లలో మనం వరంగల్ పశ్చిమకు సంబంధించిన ఇరవై ఆరు డివిజన్లలో మనం ఈ రోజే కౌంటర్లు అన్ని కూడా ప్రారంభ.
ఇచ్చినాం. మళ్ళీ ఇవాళ మొట్టమొదటి సంతకం రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు ఈ సంతకాలు పెట్టి ఈ పథకాలను మీ దగ్గరికి తీసుకువెళ్ళటానికి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు ఇవ్వలేదు. వీటన్నిటిని కూడా మళ్ళా పునఃప్రారంభించడానికి ఈ యొక్క ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానికి మీరు అందరూ సహకరించాలని కోరుతూ మరి ఈ పథకాలు.